సంఘం కరెక్ట్గా ఇంకా ఇంకా మెరుగ్గా పనిచేయాలి. అదేవిధంగా ఎక్కడ అత్యాచారాలు జరగకోకుండా ఈ ప్రభుత్వం ఇంకా చట్టాలు భద్రంగా పటిష్టంగా ఉంచాలని చెప్పి, అదేవిధంగా ఏవైతే ఇప్పుడు మహిళా సంఘాలు పోరాటాలు, ఉద్యమాలు మహిళల కోసం కేటాయిస్తున్నారో ఆ పోరాటాలకి, ఉద్యమాలకి సిపిఎం పార్టీగా మేము కూడా సంపూర్ణ మద్దతు ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అది ఎందుకు ఇప్పుడు వచ్చేసిన దానికి కారణాలు కూడా ఇప్పుడు మహిళా సంఘం రేవతి అమ్మాయి చెప్పింది, అదే నాకు కవిత చెప్పింది. మనం కూడా జడ్వీరారెడ్డి కాలనీలో ఒక 15 ఏళ్ళు, 16 ఏళ్ళ నుంచి కూడా ఇక్కడ నివాసం ఉంటున్నాం. అయితే నివాసం ఉంటున్న సమక్షంలో మనం ప్రతి ఒక్క సమస్య కూడా తీసుకొని చేస్తున్నాం. ఇంకా మనం ముందుకెళ్ళాలి, ఇంకా మనం మనకు ఉన్న హక్కులు సాధించుకోవాలంటే మహిళల్లో ప్రాధాన్యత. ఎందుకు మహిళల్లో ప్రాధాన్యత అని చెప్తున్నామంటే, ఈరోజు అంతర్జాతీయంగా కూడా మహిళ సమస్యల్ని గుర్తించి ఆ మహిళలకి ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలను
రకాలుగా మేము ఎన్నో కార్యక్రమాలు చేపట్టాము. ఇక్కడ మీకు ఏ రకంగా అయినా ఆడవాళ్ళ సమస్యలు అంటే మీకు అన్నీ తెలుసు. ఒకవేళ భర్త భార్యను హింసించవచ్చు, అత్తమామల ద్వారా వాళ్ళ హింసకు గురి కావచ్చు, లేకుంటే సమాజంలో హింసకు గురి కావచ్చు, లేకుంటే సమాజంలో వాళ్ళకి తేడా అంటే పలానా కులస్తుల్నే, పలానా కులపు వారిని ఇట్లా చూడాలని, పలానా మతం వారినే, వాళ్ళకి సంబంధించిన మహిళలకు కూడా ఒక రకమైన మర్యాద అనేది సమాజంలో ఉంటుంది. అట్లా వివక్షతకు గురి కాకుండా ప్రతి ఒక్కరిని సమానంగా చూడాలి. ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క మహిళకు వాళ్ళకి స్వేచ్ఛనివ్వాలి. ఆ మహిళ సాధించలేనిదంటే ఈ భూమి మీద ఏది లేదు అనేది మనం మహిళగా మనము నిరూపించాలి. మేము ఐద్వాగా ఎన్నో చేసాం కాబట్టి మీకు ఏ రకంగా అయినా కానీ, ఏ సమస్య అయినా కానీ, మహిళలకు సంబంధించిన ఏ సమస్య అయినా కానీ మా దృష్టికి తీసుకుని వస్తే అది న్యాయం అని మేము తలిస్తే మేము ఎక్కడికైనా వచ్చి దాన్ని పరిష్కరించే అవకాశం మాకు ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.
కట్ చేయండి. ఉండండి, ఉండండి.